కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం కోసం చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ఎక్కువ బాగా కష్టపడింది ఎవరంటే టీచర్లు. ఆ టీచర్ల కష్టాన్ని చంద్రబాబు నాయుడు గారు క్యాష్ చేసుకున్నారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతియో లేకపోతే మీడియా సంస్థలు కొన్ని ఉన్నాయి కదా, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులందరూ అగ్గిరా చేసి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వైపు తిప్పేశారు. ఫైనల్ చంద్రబాబు నాయుడు గారు లాభం చేకూర్చుకొని అధికారంలోకి వచ్చాక వాళ్ళకి ఏమాత్రం మంచి చేయాలని ఆలోచన చేయలేకపోయారు. పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించలేకపోయారు, వాళ్ళు పిలిచి మీటింగ్ పెట్టలేకపోయారు, ఐఆర్ ఇవ్వలేకపోయారు, డిఏ ఇవ్వలేకపోయారు, బకాయిలు ఏమన్నా ఉంటే దాని గురించి ప్రస్తావన లేదు. వాళ్ళ ఆగ్రహం అనేది విచ్చలవిడిగా ఉంది. ఈ ప్రభుత్వాన్ని మేము ఏరుకోరి తెచ్చుకుంటే ఇంత దారుణమైన సిచ్యువేషన్లో వీళ్ళు ఇంకా నడుపుతారా అని చెప్పి వాళ్ళు చూశారు, చూశారు, చూశారు. సరిగ్గా మొట్టమొదట దెబ్బ వాళ్ళే వేశారు. ఫస్ట్ దెబ్బ వాళ్ళే వేశారు. 164 సీట్లు వచ్చినాయి మాకు, మీకు 11 వచ్చినాయి, మీకు 11 వచ్చినాయి, 5 అని చెప్పి రెయ్యింబగులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టే బదులు ప్రజలకు మంచి చేయండి. జనాలకైతే మేము ఇవ్వం మీ డబ్బులు, మా కాడ పథకాలకు డబ్బులు లేవు, మా కాడ డబ్బులు లేవు, మా కాడ డబ్బులు లేవు, అప్పులు అయిపోయినాయి అని చెప్పి లక్షల లక్షల కోట్లు అప్పు చేయడం మాత్రం కూటమి ప్రభుత్వం బాగా చేస్తూ ఉంది. కానీ జనాలకి లేవు డబ్బులు, మేము ఇవ్వలేము ఇప్పుడల్లా 5 అని చెప్పి చెప్పినంత ఈజీగా ఉద్యోగస్తులు చెప్పడం ఈజీ కాదేమో. చంద్రబాబు నాయుడు గారు అందుకే చెప్పలేకపోతున్నారు. అది వాళ్ళకి అర్థమైపోయింది. చూశారు, చూశారు, అదును చూశారు, దెబ్బేశారు. టీచర్స్ ఎమ్మెల్సీలో నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే రఘువర్మ గారు ఆషామాషి క్యాండిడేట్ ఏం కాదు, సిట్టింగ్ ఎమ్మెల్సీ. ఆయన బలం తెలిసే చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన గెలుస్తారనే ఆలోచనతో మద్దతు ఇచ్చారు. ఆయన ఏం ఆషామాషి అభ్యర్థి కాదు, ఆయన బలవంతుడే. కానీ బాబు గారు ఏం చేశారు, ఆయన మద్దతు ఇచ్చలేక ఓడిపోయాడు. నిజంగా శ్రీనివాస్ గారు ఏదైతే ఈరోజు గెలిచాడు 5 అని చూస్తే కూటమి ప్రభుత్వానికి ఆపోజిట్గా ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీచర్లు పనిచేస్తున్నారు అనే సంకేతాన్ని ఆయన ద్వారా తెలిపించినట్టే. చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి దెబ్బ టీచర్స్ ద్వారా పడింది. అప్పుడు ఎక్కించడంలో ప్రథమ పాత్ర వాళ్ళే పోషించారు. ఎంత మార్పు చూడండి, కర్మ ఎలా మన రివర్స్ అయిద్దంటే ఒకరిని వాడుకోవడానికి మనం ఇంధనం పోసి అగ్గిరా చేసి పెద్ద ఎత్తున మేము ఉన్నాం, మేము ఉన్నాం, మేము ఉన్నాం, మీకు సిపిఎస్ గురించి మేము ఒక మంచి కమిటీ వేసేస్తాం, మిమ్మల్ని బాగా చూసుకుంటాం అనే రేంజ్లో మనం మాటలు చెప్పినంత ఈజీ కాదు పరిపాలన అంటే. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి సిచ్యువేషన్ కూడా పూర్తి శాలరీస్ ఇచ్చారు వాళ్ళకి. కరోనా లాంటి సమయంలో కూడా ఎక్కిన కొత్తల్లో ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో 27% ఉద్యోగస్తులు ఐఆర్ ఇచ్చారు. ఇంకా ఆర్టీసీలోకి ప్రభుత్వంలోకి విలీనం చేశారు, వాళ్ళ ఉద్యోగస్తులు కూడా పూర్తిగా అయిపోయారు. కాంట్రాక్ట్ 2014 ముందు పనిచేసిన వాళ్ళు ఏదైతే అవుట్సోర్సింగ్ వాళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగస్తులు చేశారు. డిఎస్సి ఏదైతే మీ ప్రభుత్వంలో 98 అనండి, లేకపోతే 2008 అనండి, 2015 అనండి, 2018 ఆ టైంలో కానీ ఏదైతే ఆ మిగిలిపోయిన మీరు ఇవ్వలేకపోయిన పోస్టులు సెలెక్ట్ అయ్యి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు పోస్టులు ఇచ్చారు. దిగిపోతా దిగిపోతా 6100 పోస్టులు ఇచ్చారు.
ఇదేమి ఆషామాషిగా పరిపాలిస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేసి ఈరోజు గెలవచ్చేమో, కానీ ఆ గెలుపు అనేది ఎన్నాళ్ళు ఉంది చూడండి. మిమ్మల్ని ఎవరైతే ఏరుకోరు ఎక్కించారో వాళ్ళే మీకు మొట్టమొదట ఓటమి అనేది చూపించారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇక్కడ నించోలేదని మాట్లాడొద్దు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీ మద్దతు ఇచ్చినా కూడా ఓడిపోయిందంటే దాన్ని ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు దీని బాధ్యతే. ఎవరైతే ఆ కూటమి ఎక్కడి నుంచి ఉందా, కూటమి ప్రభుత్వం నించోలేదుగా, కేవలం మద్దతు ఇస్తే అయిపోద్దా? మద్దతు అనేది పెద్ద మాట. ఒక అధికార పార్టీ ఒక చిన్న స్థాయి ఎమ్మెల్సీ ఎన్నికకి, ఒక ప్రాంతంలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికకి మద్దతు ఇచ్చారంటే పెద్ద మాట అది. ఫైనల్గా ఏమొచ్చింది రిజల్ట్? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుందో ఆ ఎన్నికతోనే మనకు అర్థమైపోద్ది. ఆయన్ని ఏరు కోరి ఏనే కావాలని ఎక్కించిన వాళ్ళకి 8-9 నెలల కాలంలో మాకొద్దు మహాప్రభు అనే విధంగా తయారైపోయారు. టీచర్స్ ఆగ్రహంగా ఎంత ఉన్నారంటే అంత ఆగ్రహంగా ఉన్నారు. మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మాటలు చెప్పలా. ఎప్పుడైనా కానీ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఒకటే చెప్పారు, అన్నా పరిస్థితి బాగాలేదు, నాకు కొంచెం టైం ఇవ్వండి, కొంచెం టైం ఇవ్వండి, నేను మీకు బాగా చేయగలుగుతాను, ప్రజెంట్ కరోనా లాంటి సిచ్యువేషన్ ఉంది, ఆర్థికంగా లోటు బడ్జెట్లో ఉన్నాం, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పలు విధాలుగా ఆయన అడిగారు ఉద్యోగస్తుల్ని. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది మీరు ఎక్కువ అగ్గి ఆజ్యం పోశారు కాబట్టి ఏమైపోయింది? ఎంత మనం ప్రచారం చేసినా, ఎంత మంచి ప్రభుత్వం అని చెప్పినా, మనం ఎంత రాజకీయాలు చేసినా, ఎంత రెడ్ బుక్కులు తెచ్చినా అంతిమంగా ప్రజా ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఇంపార్టెంట్. ఈ ప్రజాస్వామ్యం మీ 5 ఏళ్ల పరిపాలన ఒక సంవత్సరం అయిపోయింది, 20% పరిపాలన అయిపోయింది. మిగిలింది ఎలా చేస్తారో ప్రజలకు అర్థమైపోద్ది. ఆల్రెడీ ఒక క్లారిటీ అనేది వచ్చేసింది, వీళ్ళు ఏమి చేయరు, వీళ్ళు ఏం చేయడానికి రాలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా పక్క తప్పించేసి ఆయన అనగదొక్కేసి పూర్తిగా ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్న వాళ్ళు మనమే ఏలాలి, మనమే ఉండాలి, మన కూటమే లేకపోతే మనమే ప్రతిపక్షం, మనమే అధికార పక్షం, అంతే, పక్కన వాళ్ళు ఎవరు లేరు అనే ఒక విధానాన్ని ప్రజల్లోకి మీరు ఎక్కదీస్తూ ఉన్నారు. ఏమైపోయింది? ప్రజా ఓటు కంటే ఏది ఇంపార్టెంట్ కాదు. రెడ్ బుక్కులు, ఆ బుక్కులు, ఈ బుక్కులు అవి తాత్కాలికం. రెడ్ బుక్ ఏముంది, ఎవరైనా రెడ్ బుక్ పెడతారు. అధికారంలో ఉంటే ఎవరైనా హీరోలే, అధికారం లేనప్పుడు కూడా హీరోగా నిలబడే వాళ్ళు గొప్ప వాళ్ళు. ఇక్కడ టైం అనేది ఎప్పుడైనా కానీ మీరు ప్రతి ఆలోచన ఎలా చేస్తున్నారంటే, మాకు ఇంకా 5 ఏళ్ళు టైం ఉంది, మాకు ఇంకా 5 ఏళ్ళు టైం ఉంది, మీకు ఇంకా తెలియట్లే, మొన్న గెలిచారు అనుకుంటున్నారు మీరు, అప్పుడే సంవత్సరం అయిపోయింది, మీకు ఇంకా అర్థం కావట్లా, మాకు ఇంకా చాలా టైం ఉంది, చాలా టైం అనుకుంటున్నాను, ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది, 4 ఏళ్ళు చివరి 3 నెలలు తీసేస్తే ఇంకా ఎంత 3.5 సంవత్సరం ఉంటుంది మహా అయితే మీకు ఏం చేసినా కూడా.